Big boss కున్న ఫాలోయింగ్ అండ్ అలాగే క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అలాంటిది బిగ్ బాస్ లో ఫైర్ బ్రాండ్ అయిన దివ్వెల మాధురి అయితే వైల్డ్ కార్డ్ ద్వారా ఎంట్రీ ఇస్తున్నట్టు తెలుస్తుంది. మరి దీని గురించి విశ్లేషించుకోవడానికి మనతో పాటు senior journalist and doctor Durga Vadlamani గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, మరి రియాలిటీ షోలో బిగ్ బాస్ కున్న ఫాలోయింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అలాంటిది ఇప్పుడు బిగ్ బాస్లో చూసుకుంటే కనుక ఎవరైతే ఫైర్ బ్రాండ్ అండ్ అలాగే దువ్వాడ శ్రీనివాస్ గారి స్నేహితురాలు దివ్వెల మాధురి అయితే ఎంట్రీ ఇవ్వబోతున్నట్టు తెలుస్తుంది. సో ఏ విధంగా చూడొచ్చు?
మీరు ఓన్లీ దివ్వెల మాధురి గారి గురించే మాట్లాడారు, మీరు ఇంకొకళ్ళని మర్చిపోయారు. అలేఖ్య పికిల్స్ రమ్య వస్తున్నారు.
అవును అవును.
సో అంటే రమ్య రాక కోసం చాలా అందరూ ఈగర్గా వెయిట్ చేస్తున్నారు ఫ్యాన్స్ అని అన్నారు. అదేవిధంగా దివ్వెల మాధురి గారు కూడా ఉన్నట్టున్నారు. అయితే దివ్వెల మాధురి గారు ఏమన్నారంటే, హౌస్లో ఎవరు కూడా సరిగా ఆడటం లేదు, నేను వచ్చి చూపిస్తాను ఏంటో అని అందవిడ.
అవును.
అదొకటే కాకుండా మీరు మరి మీ పిల్లల్ని మిస్ అవుతారంటే, నేను పిల్లల కంటే ఎక్కువగా నేను దువ్వాడ శ్రీనివాస్ గారిని మిస్ అవుతానని చెప్పారు.
దువ్వాడ శ్రీనివాస్. అవును.
సో మొత్తం మీద ఇప్పుడు మీరు అన్నట్టు Divvela Madhuri versus Ramya, Alekhya pickles Ramya.
Ramya. Okay.
ఇప్పుడు పికిల్స్ వాళ్ళ చేయట్లేదు అనుకోండి.
అవును.
అయితే ఆవిడ రమ్య గారు చెప్పటం ఏంటంటే, ఆవిడ ప్రస్థానం గురించి చెప్తూ మొత్తం నేను అంటే వాళ్ళు మంచిగా వీడియోస్ చేసుకుని వీడియోస్ ద్వారా చాలా పాపులర్ అయ్యి అట్లాగే కదా ఆవిడ లైఫ్ స్టార్ట్ అయింది రమ్యది. ఆ తర్వాత వాళ్ళు పికిల్స్ పెట్టడం జరిగింది. తర్వాత జీవితంలో ఎదగాలి బ్రో ఏదో కదా వాళ్ళు అన్న డైలాగ్ ఏదో ఉంది అమ్మాయి అన్నది.
అవును.
సో దాంతో వాళ్ళు బూతులు మాట్లాడడంతో పికిల్స్ మీద చాలా నెగిటివ్ వచ్చింది. మనం కూడా ఆ విషయం మీద మాట్లాడాం చెప్పాలంటే. అంటే ఒక బిజినెస్ చేసే పర్సన్ ఎవరైనా సరే ఫస్ట్ మర్యాద అనేది ఉండాలి.
అవును.
బిజినెస్కి ముందు పెట్టుబడి ఏంటి? మాట.
కరెక్ట్.
మాట సవ్యంగా లేకపోతే మీరు ఎంత గొప్పవాళ్ళైనా మీకు ఎవరు కూడా మర్యాద ఇవ్వరు. మీ మర్యాద పోగొట్టుకోవాలంటే మీ మాటని మీరు జారాలి, మీరు దిగజారుతారు.
అవును.
అప్పుడు అదే జరిగింది వాళ్ళకి. వాళ్ళు తర్వాత లేదు ఏదో సింపతి గెయిన్ చేయడానికి ట్రై చేశారు, కానీ అది వర్కౌట్ అవ్వలేదు. తర్వాత ఇటీవల మళ్ళీ వాళ్ళు వీడియోస్ చేస్తున్నారు, పెడుతున్నారు, రీల్స్ చేస్తున్నారు, పెడుతున్నారు. సరే, అది వాళ్ళ వాళ్ళ ఇష్టం, జనాలకి నచ్చితే చూస్తారు, లేకపోతే లేదు. అయితే ఆవిడ ఇప్పుడు ఇందులోకి రావటం అనేది బిగ్ బాస్లోకి ఎందుకు వస్తున్నాను అని చెప్పారంటే, నేను మళ్ళా నా కెరీర్ రీబిల్డ్ చేసుకోవటానికి వస్తున్నాను అని రమ్య అన్న ఆవిడ చెప్పడం జరిగింది. నేను చాలా మారిపోయాను, అప్పుడు తప్పు చేశాను అని పశ్చాత్తాపం కూడా పడింది ఆవిడ. సో మంచిదే, తప్పు ఎవడైనా చేస్తాడు, చేసిన తప్పు దిద్దుకుంటే లైఫ్లో ఎవరైనా సరే గొప్పవాళ్ళు అవుతారు.
అవును.
సో మళ్ళీ వాళ్ళు బిజినెస్ చేసుకుని పైకి వస్తారేమో మనకు తెలీదు. ఇకపోతే దివ్వెల మాధురి గారి విషయం, ఆవిడ ఒక పెద్ద వస్త్ర దుకాణం పెట్టారు ఇద్దరూ కలిసి. తర్వాత చాలా రీల్స్ చేయటం జరిగింది, ఇవన్నీ కూడా జరిగాయి చెప్పాలంటే.
సో చాలా ఫేమస్ అయింది ఆవిడ.
హ్మ్.
అంటే జీవితం అనేది కొందరికి భలే టర్నింగ్ పాయింట్ వస్తుంది కదా, అట్లా వాణితో దువ్వాడకు వచ్చిన విభేదం అనే దానికి కారణభూతమైంది ఈవిడ దివ్వెల మాధురి గారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరే వీళ్ళిద్దరికీ నచ్చింది, ఇద్దరికి ఏజ్ గ్యాప్ చాలా ఉంది కూడా, ఉన్నా కూడా సరే వాళ్ళకి వాళ్ళకి నచ్చి వాళ్ళు ముందుకెళ్తున్నారు.
హ్మ్. హ్మ్.
అది మనం కమెంట్ చేయాల్సిన పని లేదు.
హ్మ్.
సరే ఆవిడ విడాకులు ఇస్తుందా, ఈయన పెళ్లి చేసుకుంటుందా, ఏం చేస్తారు, కలిసి ఉన్నారా లేదా, ఈ రోజుల్లో అవన్నీ మాట్లాడాల్సిన పని కూడా లేదు.
హ్మ్. అవును.
సో వాళ్ళ పిల్లలకి లేకపోతే వాళ్ళ కుటుంబానికి లేకపోతే వాళ్ళ భర్తకి సంబంధించిన విషయం.
హ్మ్. హ్మ్.
కానీ బిగ్ బాస్లో మాత్రం ఇప్పుడు ఒక మంచి బిగ్ బాస్కి మసాలా దొరికింది చెప్పాలంటే, మామూలుగా కాదు, స్టఫ్ దొరికింది అన్నట్టుగా ఉంది.
హ్మ్. అవును. మంచి స్టఫ్ దొరికిందంటారు. <chuckles> హ్మ్.
కాబట్టి ఇద్దరు ఆడవాళ్ళు ఏ రకంగా ఈ big boss తలరాత మారుస్తారో చూడాలి.
ఇప్పుడు ఇంట్రెస్టింగ్‌గా ఉండబోతుందా?
మరి ఇంట్రెస్టింగ్గా ఉండబోతుందా అంటే big boss దూసుకెళ్తుందా టీఆర్పీలో, లేదు జనాలకి నచ్చదా, వీళ్ళు ఏ రకంగా ఆడతారు.
హ్మ్. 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 హ్మ్.
ఆవిడ డ్యాన్స్ చేసుకుంటూ ఎంట్రీ ఏదో ఇచ్చినట్టున్నారు ఆవిడ.
అవును. హ్మ్.
సో మరి ఏ రకంగా వీళ్ళు అలరించబోతున్నారు అన్నీ చూడాలి.
హ్మ్.
వీళ్ళ డ్రెస్ సెన్స్ ఎలా ఉండబోతుంది ఇవన్నీ కూడా చూడాలి మనం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏది ఏమైనా big boss అనేది ఇప్పుడు మళ్ళా వార్తల్లోకి ఎక్కుతోంది.
హ్మ్.
మరి నాగార్జున ఏ రకంగా రియాక్ట్ అవుతారు, ఎందుకంటే వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇచ్చారు వీళ్ళకి, ప్రత్యేకంగా తీసుకొచ్చారు.
హ్మ్. అవును.
జనాలు అడుగుతున్నారు. ఫస్ట్ మీకు గుర్తుంటే దివ్వెల మాధురి వాళ్ళు పిలిచారు కానీ నేను వెళ్ళను, నేను దువ్వాడ శ్రీనివాస్ గారిని మిస్ అవుతాను, నేను ఆయన వదిలేసి ఉండలేను అంది స్టార్టింగ్లో ఆవిడ అన్నారు.
అని స్టార్టింగ్‌లో చెప్పారు.
వైల్డ్ కార్డ్ తోటి రీఎంట్రీ ఇస్తున్నారు కాబట్టి మరి ఇప్పుడు వాళ్ళకి నచ్చిందేమో, డబ్బు కూడా వస్తుంది కదండి, ఎవరికైనా డబ్బు చేదా, సో అందుకని వస్తున్నారేమో మరి.
హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
సో ఏది ఏమైనా big boss ఏ రకంగా ఉండబోతోందో మనం చూద్దాం.
హ్మ్. హ్మ్. ఇంకొకటి సంజన యాక్చువల్‌గా ఇప్పుడు చూసుకుంటే బిగ్ బాస్‌లో ఒక ఫామ్‌లో ఉన్నారని చెప్పొచ్చు మేడం. అలాంటిది సంజనాకి నేనేంటో చూపిస్తానంటూ కూడా దివ్వెల మాధురి ఒక ఛాలెంజ్ అయితే చేస్తున్నారు. ఏమంటారు మేడం దీని గురించి?
అది కూడా ఇప్పుడు ఏమంటే బాగా ఆడే వాళ్ళతోటి కాంపిటీషన్ ఉండడం, ఎప్పుడు స్పర్ధ ఉండాలి.
హ్మ్. హ్మ్.
సో మరి సంజనా నెగ్గుతారా, దివ్వెల మాధురి నెగ్గుతారా, ప్రజలు ఎవరి వైపు ఉంటారు, ఓటింగ్ ఎంత పడుతుంది, ఓటింగ్ కదా ముఖ్యం.
హ్మ్. అవును.
కానీ ఓటింగ్తో సంబంధం లేకుండా కూడా big boss నడుస్తుంది.
హ్మ్.
నిన్న ఎలివేషన్ చూస్తే మనకు అర్థమవుతుంది.
హ్మ్. అవును. హ్మ్.
సో ఆ రకంగా చూసుకున్నప్పుడు మరి ప్రజా తీర్పుకు కూడా మరి అక్కడ విలువ ఉంటుందా లేదా, ఏ రకంగా ఉండబోతుంది.
హ్మ్. హ్మ్.
అసలు బిగ్ బాస్ షోనే నచ్చని వాళ్ళు చాలామంది ఉంటే బిగ్ బాస్లో వీళ్ళ ఎంట్రీతోటి మరి big boss ఇప్పుడు చాలామందికి నచ్చుతుందా ఏంటి, ఏ రకంగా ఉంటుంది అనేది వేచి చూద్దాం.
హ్మ్. హ్మ్. Okay. Okay madam. Thank you.
Thank you.